పృష్ట అగ్నిస్స సవిషత్పాదనక్తం మనా అగ్నే ధామాని తవ విశ్వమిన్వత్వే పూర్వీయస్సందధు పృష్ఠబంధు హిరణ్యగర్భస్తమవర్తదాగ్రే భూతశ్చ రాజః పతిరేక ఆసీత్ సదాధార పృథివీం ద్యాముదేమాంగస్మై దేవాయ హవిషా విధేమ. యః ప్రాణదో నిమిదశ్చ రాజాపతిర్విశ్వస్య జగతో బభూవ ఈశేయ అస్య ద్విపదశ్చతుష్పదః కస్మై దేవాయ హవిషా విధేమ. యహూదోనాబలయస్యేమే విశ్వే కస్మై దేవాయ హవిషా విధేమ. येन ద్యౌరుద్రా పృथिवी దృఢాయేన స్వభిదయ్యేన నాకః యో అంతరిక్షం కిమతే నరీయః కస్మై దేవాయ హవిషా విధేమ. య ఇమే ద్యావా పృथिवी తन्तభానే అధారయద్రోదసీ ఏజమానే యస్మిన్నధిపతదశూరా ఏతి కస్మై దేవాయ హవిషా విధేమ. తదో దేవానాం నరవర్తదాసు కస్మై దేవాయ హవిషా విధేమ. వక్రతాయాస్తు మంగళం.
శ్రీమద్వేదమార్గ.
ప్రతిష్టాపనాచార్యోభయ వేదాంత ప్రవర్తకాచార్య శ్రీమద్ బ్రహ్మేంద్ర శ్రీ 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 రంగనాథ రామానందీయ స్వామి.
అమ్మారండి, అమ్మ ముందుకు రండి అమ్మ, అంతా ముందుకు రండి. పవిత్రోత్సవాన్ని ఉద్దేశించి మనందరికీ మంగళాశాసనాల్ని కృపజేస్తారు. జై జై శ్రీమన్నారాయణ.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. కాశ్యపాన్వయ సంజాతన్నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వరశ్రియాజుషం. ఓం. ప్రతిష్టలు కావచ్చు, ఈ మళ్ళీ ప్రారంభించాలనుకునేటువంటి రాముడి యొక్క కరీంనగర్ వేద పాఠశాల కావచ్చు, వేద భవనం కావచ్చు, అటు వారిగా వేద విశ్వవిద్యాలయం కావచ్చు, ఇలా అప్పుడు కూడా సీతానగరం కావచ్చు, జగ్గయ్యపేట కావచ్చు, అక్కడ చక్కగా వాళ్ళంతా స్వామివారి అనుగ్రహంతో సమాజం యొక్క ఆజ్ఞ చేత ఈ పవిత్రోత్సవాన్ని నిర్వహించాలి అని వచ్చి ముందుగా ఇక్కడ ఉండేటువంటి పెద్దలని ప్రార్థన చేసి, అయ్యా మేము అని ప్రార్థన చేశారు అని మేము భావిస్తాం. పవిత్రోత్సవ కార్యక్రమం ఎందుకు చేసుకుంటున్నామో స్వామివారు చెప్పుకుంటారు. పిల్లవాడి పట్ల ఎలాంటి ప్రేమ కలిగి ఉంటుందో, ఒక తండ్రి పిల్లవాడి పట్ల ఎలాంటి ప్రేమ కలిగి ఉంటాడో, లేదా పిల్లలు తల్లిదండ్రులు కలిగేటువంటి సంబంధం లోకంలో అలాంటి గొప్ప సంబంధాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి ఈనాడు తల్లి అనే సంబంధం కావచ్చు, తండ్రి అనే సంబంధం కావచ్చు, భార్య భర్త, ఇవన్నీ కూడా కొంతకాలం వరకే ఉంటాయి. ఎంతకాలం ఎవడు కలిసి ఉంటాడో తెలియ అంటే శరీరం పోతే ఎవడేం చేస్తాడు? శరీరం ఉన్నప్పుడు కూడా కలిసి ఉండే యోగ్యత తల్లిని కూడా పట్టించుకోని స్థితి ఈనాడు సమాజంలో ఉంది. కనుకే మన ఈ ఆలయ ఫౌండేషన్స్ వాళ్ళలో ఒకరైనటువంటి శ్రీమాన్ రాజారెడ్డి గారి పక్కనే లాలన అని ఒక వృద్ధ శరణాలయాన్ని పెట్టాల్సి వచ్చింది. మీకు తెలుసు, నిజామాబాద్ ప్రాంతంలో చాలా అలాంటివి ఉన్నాయి. అంటే నిజామాబాద్లో ఉండే వాళ్ళంతా తల్లిదండ్రులను పట్టించుకుని వాళ్ళ, మరి ఎందుకు ఇక్కడ ఎక్కువ ఉన్నాయి?
మరి ఎప్పుడైనా ఆలోచించారా? నిజామాబాద్లో ఉన్నాయా లేదా? దగ్గర దగ్గర ఒక నాలుగో ఐదో వృద్ధ శరణాలయాలు ఉన్నాయి. కారణం ఏంటి? మనం పట్టించుకోకుండా వదిలేస్తున్నామా తల్లిదండ్రులని? ఒకసారి మనని మనం ప్రశ్న వేసుకోవాలి. శరీరం పోయిన తర్వాత ప్రేమ ఉన్నా మనం దాన్ని చూపించలేము. శరీరాలు ఉన్నప్పుడు కూడా మనం ప్రేమను చూపించలేని స్థితి ఈనాడు మనం మన సమాజంలో, మానవ జీవితంలో మనం అనుభవిస్తున్నాం. ఇది అశాశ్వతమైనటువంటి సంబంధం. ఆ అశాశ్వతమైనటువంటి శారీరక సంబంధం చేత ఏర్పడేటువంటి అయ్యో వీడు లేకపోతే నేను బ్రతకలేనే, తాను లేకపోతే నేను బ్రతకలేనే, అయ్యో అమ్మ లేకపోతే నేను బ్రతకలేనే, అయ్యో పిల్లవాడు లేకపోతే నేను బ్రతకజాలని ఇలా అనుకుంటూ ఉంటాం. కానీ ఈ శరీరాలతో ఉండే సంబంధాలు ఎప్పుడు కూడా శాశ్వతం కాదు. ఒకనాడు ఉండి ఒకనాడు పోయేవే. కానీ ఆయనతో ఉండే సంబంధం అది ఎప్పుడూ ఎడతెగక మనము దాన్ని అంగీకరించినా అంగీకరించకపోయినా, దాన్ని మనం గుర్తించిన గుర్తించినా గుర్తించకపోయినా ఆ సంబంధం మనం వద్దనుకున్నా ఆయన మనల్ని పట్టుకొనే ఉంటాడు. అందుకే ఆయనకి అచ్యుతుడు అని మనకి శాస్త్రం ఒక నామాన్ని, ఆయనని, ఆయన వైభవాన్ని మనకి లోకానికి ప్రకటించింది. కనుక ఎప్పుడూ విడదీయరాని బంధం కలిగి ఉన్నది ఆయన ఒక్కడితోటి. ఆ ఆయన మన మీద ఉండేటువంటి వాత్సల్యం చేత అయ్యో వీడు నన్ను చూడాలనుకుంటున్నాడే, నా పట్ల ఉండేటువంటి ప్రేమను ఆవిష్కరించాలని కోరుకుంటున్నాడే, ఏదో చెయ్యాలనుకుంటున్నాడు కదా, చెయ్యాలన్నప్పుడు ఆ చెయ్యడానికి తగిన రూపాన్ని నేను వాడికి దర్శనాన్ని ఇచ్చి ఆ అవకాశాన్ని ఇవ్వాలి అని అనుకున్నాడు భగవంతుడు ఈ కలియుగంలో. అందుకే అర్చారూపాన్ని తాను ధరించాడు. అంటే ముందు నాలుగు పుష్పాలు పెట్టి ఆయన ముందు ఎప్పుడంటే పెద్ద చేస్తున్నారు చిన్న పాత్రలు పెట్టాలి, ఓ రెండు పాత్రలు పెట్టాలి, ఓ దీపం పెట్టాలి, ఆయనకు అనుగ్రహించారు. దాంట్లో ఈ ఆచార్యుల వారు మన పట్ల చూపించినటువంటి అనుగ్రహానికి మనం మన ప్రయత్నం చూస్తున్నాం. అయినా ఆయన భగవంతుడు తాను ఆ రూపాన్ని ధరించడానికి ముందు మరి వేద అంతర్భాగమైనటువంటి వేద ఉపబ్రహ్మ లోకంలో ఐదుగురికి, అమ్మకి, విశ్వక్సేనుడికి తన సేవా కైంకర్యాన్ని ఎలా నిర్వహించుకోవాలి. ఇప్పుడు మీ పిల్లవాడికి ఏదైనా ఒక వస్తువు ఏమవుతుంది, ఆ వస్తువు ఏంటో తెలియదు వాడికి, దాని ప్రయోజనం ఏంటో తెలియదు, దాని విలువ ఏంటో పడేది ఒక అచేతనమైన వస్తువులాగే తాను ఉంటాడు.
అమ్మమ్మను నానమ్మను ఉంటే అమ్మమ్మ నేను తీసుకెళ్తాను అని ఆ మూడేళ్ల పిల్ల అమ్మమ్మ చేయి పట్టుకొని ముందుకు నడిపిస్తుంటే అయ్యో వస్తున్నానని వెనకాతల తాను నడుస్తుంది. అంటే నిన్నటిదాకా ఎవరి మనస్సులో ఉండేటువంటి వైదికమైన కార్యక్రమాలు భగవంతుడి సేవగా మనకి ఆలయాల్లో సాగుతాయి. పవిత్రోత్సవాలు మనం ఆరంభించుకున్నాం. పవిత్రోత్సవాలు ఎందుకు నిర్వహించుకుంటామో మనకి మన పెద్దలు చెప్పి ఉంటారు. అయినా మరొకసారి దాన్ని సంక్షిప్తంగా మనం పరిచయం చేసుకునే ప్రయత్నం చేద్దాం. మూడు వందల అరవై ఐదు రోజులు ఒక సంవత్సర కాలం అనుకుంటే ప్రతిరోజు కూడా మనకి త్రికాల ఆరాధన లేదా పంచకాల ఆరాధన సాగాలి అని మనం ఇందాక చెప్పుకున్నాం. ఈ త్రికాల ఆరాధన లేదా పంచకాల ఆరాధనలో మనకు తెలుసో తెలియ ఈ సంవత్సర కాలంలో జరగాల్సినటువంటి కార్యక్రమాన్ని నిర్వహించుకోవాలని సిద్ధపడి ఉన్నారు. అందులోనూ పవిత్రమైనటువంటి కార్తీక మాసం, చాలా సంతోషం. అటు ఉండే స్వామి ఇంకొక ఆయన ఉన్నాడు. అదేంటంటే ఆయనే రక్షించేవాడైతే మళ్ళీ ఆయనను కూడా రక్షించేవాడు ఒకడు ఉండాలా అంటే మనకి శాస్త్రం ఒక మాట చెప్పింది, అస్థానే భయశంకాతని అంటారు. అక్కడ ఏం ప్రమాదం ఉందని అంటే ఏం ప్రమాదం ఏర్పడుతుందో అని భయం చేత శంక చేత భగవంతుడు ఎప్పుడు రక్ష సుదర్శనుడు ఎప్పుడు తాను నిత్యము శత్రువులు ఎప్పుడు వస్తారా ఎప్పుడు సంహరించాలా అన్నట్టుగా ఆయన ఎప్పుడు అది చిరచిర తిరుగుతూనే ఉంటాడు. పాంచజన్యం ఎప్పుడు అది ఘోషిస్తూనే ఉంటుంది. ఇలా భగవంతుడి దగ్గర ఉండేటువంటి దివ్య ఆయుధములన్నీ కూడా భగవద్ రక్షణలో తామెప్పుడు సిద్ధంగా ఉంటాయి. అంటే ఆయన మనకి రక్షకుడా, మనం ఆయనకు రక్షకులమా? అంటే ప్రేమ అతిశయిస్తే మనమే ఆయనకి రక్షకులం అనుకుంటాం. రాత్రి వెళ్ళేటప్పుడు తాళాలు వేసి అయ్యా బాగా జాగ్రత్త అని అర్చకులు పోతున్నారా లేదా అంటే ఆయన మన్ని కాపాడుతున్నాడా, మనం ఆయన్ని కాపాడుతున్నామా? అంటే మనం కొన్ని సందర్భాల్లో మనమే ఆయన్ని కాపాడుతున్నాం అనుకుంటాం. అందుకే ప్రాకారాలు, సీసీ కెమెరాలు, దానికి తాళాలు, మళ్ళీ ముందో గేటు వెనుకో గేటు. కానీ చాలా సన్నివేశాల్లో చాలా ఆలయాల్లో చాలామంది దొంగతనాలు చెయ్యాలని ప్రయత్నం చేసి అది చేతకాక వదిలేసి వెళ్ళిపోయిన సన్నివేశాలు ఉన్నాయి. అలాంటి గొప్ప సన్నివేశం మన మనకి ఆగమాల్లోనూ ఎక్కడో ఎక్కడో ఒక చోట దానికి సంబంధించినటువంటి ఒక ప్రమాణం మనకి శ్లోక రూపంలోనో లేదా వాక్య రూపంలోనో ఉంటుంది. వాటన్నిటినీ ఒక చోటికి చేర్చి మనకి ధర్మశాస్త్రంగా మహర్షులు మనకు అందించారు. దాన్ని కూడా కొంతమందికి మనకి ఆ సందర్భంలో మన శ్రీవర్ధన చేస్తున్నారు. దాన్ని చక్కగా వాళ్ళని ఆ రకంగా సిద్ధం చేయడం జరిగింది సమాజ శ్రేయస్సు కోసం. దాన్ని మనకి శ్వాస వాళ్ళు చక్కగా వారు నిర్వహణ చేసినందుకు వారిని ఆ రోజు ఆచార్య సేవగా వారిని కూడా మనకి శ్వాస తరపున వారిని సన్మానం చేయడం జరిగింది. చాలా సంతోషం, వారు కూడా వేంచేసి ఉన్నారు. మరి ఇప్పుడు శ్రీ సుదర్శన యాగాన్ని ఆరంభించవలసిందిగా సూచన చేస్తూ జై శ్రీమన్నారాయణ.
గురించి తెలుసుకుంటూ ఆ సుదర్శన వైభవాన్ని తెలుసుకుంటూ చక్కగా శుభతిథౌ అస్య శ్రీ భగవతః దేవదేవోత్తమస్య శ్రీమత్ అఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య శ్రీ సీతాలక్ష్మణ హనుమత్ సమేత కోదండ రామచంద్ర స్వామినః కృపయా అస్మత్ ఆచార్య మంగళాశాసన పూర్వకం అస్య భక్తస్య యజమానస్య గోత్రోద్భవస్య. మీ గోత్రాలను నామాలను ఒకసారి స్మరించండి, మీ పిల్లల పేర్లను. గోత్రోద్భవస్య నామధేయస్య చెప్పండి. మమ సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య ధనధాన్య పుత్ర పౌత్ర అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ అర్థం ఇష్టకామ్యార్థ ఫల సిద్ధ్యర్థం మమ జన్మ నక్షత్ర నామ నక్షత్ర జన్మలగ్న నామలగ్న జన్మాంశ నామాంశ వశాత్ మహాదశాది వశాశ ఫల సిద్ధ్యర్థం శ్రీ విజయవల్లి సమేత శ్రీ సుదర్శన స్వామినః ఏవం లక్ష్మీనారసింహ స్వామినః పరిపూర్ణ అనుగ్రహేణ సంకల్పిత సర్వకార్యేషు విజయ ప్రాప్త్యర్థం సంకల్పిత ప్రయాణ అద్య ద్వితీయ దివస ప్రాతఃకాలే ప్రాతః ఆరాధనాంగం మహాసుదర్శన లక్ష్మీనారసింహ హవనం ఆచార్య శ్రీహస్తేన కారయిష్యే. మనసులో మీ యొక్క కోరికను విజ్ఞాపన చేసుకొని ఆ అక్షతలని తీర్థం ద్వారా వదిలిపెట్టండి. ఓం హిరణ్యగర్భ సమవర్తదాగ్రే భూతస్య రాతః పతిరేక ఆసీత్ సదాధార పృథివీం వ్యాముదే మాంగస్మై దేవాయ హవిషా విధేమ. సంకీర్తన వాద్యం. నిన్న కంకణ ధారణ చేసుకున్నటువంటి వారు ఇప్పుడు అవసరం లేదు, చేసుకున్నటువంటి వారికి కంకణ ధారణ చేస్తారు. స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం శాంతి శాంతి శాంతిః. కింద కూర్చునే వారు కింద మాత్రేన విద్రవంతి సురారయ స్ఫురత్సహస్రార శిఖాతి తీవ్రం సుదర్శనం భాస్కర కోటితుల్యం సురద్విషాం ప్రాణ విష్ణోః చక్రం సదాహం శరణం ప్రపద్యే. శ్రీ సుదర్శనాయ హేతిరాజాయ నమః. జై శ్రీమదు. అంటే విష్ణువు యొక్క కుడి భుజంలో కుడి చేతిలో విరాజిల్లేటువంటి చక్ర రాజానికే సుదర్శనము అని పేరు. సామాన్యంగా అందరు దేవతలు చక్రాన్ని శంఖాన్ని ధరించి ఉంటారు. వాటికి చక్రము శంఖము అని పేరు మాత్రమే. కేవలం ఈ సంసారం అనేటువంటి చీకటి నుంచి వెలుతురుని ఇస్తూ అజ్ఞానాంధస్యమే దేవ బయటికి తీసి.